నిన్న చిలకలూరిపేటలో ఎన్డీఏ మీటింగ్ జరిగింది. అది ఏ ఒక్క పార్టీదో కాదు, భారతీయ జనతా పార్టీ నాయకత్వాన కలిగిన నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ వాళ్ళ బహిరంగ సభ జరిగింది, ప్రజాగళం ప్రజా సంకల్పాల పేరుతో. నరేంద్ర మోడీ గారు తెలుగులో మాట్లాడారని కూడా వార్తలు చూశాం. నేను అడుగుతా ఉన్నాను బాబు గారిని, కళ్యాణ్ గారిని, ఆయన నాలుగు ముక్కలు తెలుగులో మాట్లాడితేనే మీరు మురిసిపోయినట్లు కనిపించింది నాకు. నరేంద్ర మోడీ ఈ దేశ ప్రధానమంత్రి ఈ రాష్ట్రానికి వచ్చిన తర్వాత రాష్ట్రం యొక్క సర్వతోముఖాభివృద్ధికి లేక రాష్ట్రం యొక్క దానికోసం మేము పనిచేస్తూ ఉన్నామని చెప్పారు. కూటమి సభ్యులుగా ఉన్న వాళ్ళిద్దరు కూడా సమాధానం చెప్పాలి. నరేంద్ర మోడీ గారు మరొక్కసారి రాష్ట్రానికి వచ్చి తెలుగులోనో హిందీలోనో ఇంగ్లీష్లోనో ఇంకేదో ఒక భాషలో అయినా సరే మాకు సమాధానం చెప్పాలి. పది సంవత్సరాల ఎన్డీఏ నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒరిగిందేంటి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏదైనా లాభం చేకూర్చారా? చెప్పడానికి ఏమీ లేదు కాబట్టే మాయలు మంత్రాలు చేసి పోయే ప్రయత్నం చేశారు. అక్కడ అడిగే అడిగేకి ఇక్కడ ఇవాళ కూడా నోరు లేదు. అడగాలి కదా, దేనికోసం పొత్తు పెట్టుకున్నాం? అభివృద్ధి అంటే ఏంటి? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మడం అభివృద్ధి అని మీరు అనుకుంటా ఉన్నారా? ఈ రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా ఇస్తామని మోసం చేయడం అన్నది, దగా చేయడం అన్నది అభివృద్ధి అని మీరు అనుకుంటా ఉన్నారా? మరి ఏ అభివృద్ధి కోసం మీరు కలిసి పనిచేస్తా ఉన్నారో మాకు చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకంగా రాయలసీమ వాళ్ళుగా అప్పర్ భద్రా వద్దు, అనంతపురం జిల్లా వాళ్ళుగా అప్పర్ భద్రాకు మీరు డబ్బులు ఇస్తే తుంగభద్ర ఎండిపోతుంది, తుంగభద్ర మీద ఆధారపడ్డ అనంతపురం జిల్లా లాంటివి నాశనం అయిపోతాయని చెప్పినప్పటికి కూడా కర్ణాటక ఎన్నికల్లో లబ్ధి కోసం ఎన్డీఏ నాయకుడు నరేంద్ర మోడీ, ఎన్డీఏ నాయకురాలు పార్టీ భారతీయ జనతా పార్టీ అప్పర్ భద్రకు ప్రత్యేకంగా నిధులిచ్చి దాన్ని పూర్తి చేయించిన మాట వాస్తవం కాదా? మరి మీరు ఏం గురించి మాట్లాడుతూ ఉన్నారు? మీరు మీరు దేని గురించి మాట్లాడుతూ ఉన్నారు? ఎవరి కోసం మాట్లాడుతూ ఉన్నారు? వ్యవస్థల్ని నాశనం చేయడం అన్నది ఈ రాష్ట్రంలో ఆనవాయితీగా అనుకుంటే దానికి ఆద్యుడు మూలమన్నది నరేంద్ర మోడీ, అమిత్ షా ద్వయం కాదా అని స్పష్టంగా అనుకుంటా ఉన్నా. ఈరోజు వాళ్ళ ఆర్ఎస్ఎస్ ఒక నాయకుడు మాట్లాడుతూ మాట మాట్లాడతాడు, ఎన్నికల బాండ్లు అనేది ఒక ప్రయోగం, ఇది మంచిదో చెడ్డదో కాలం నిర్ణయిస్తుంది అని చెప్పాడు ఆయన. వీళ్ళు చేసే పనులు చేస్తే మంచిదో చెడ్డదో కాలానికి వదిలేయమని చెప్పడం అంతే. అది బహుశా అది బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క భావజాలంలో భాగమని చెప్పాలనుకుంటా ఉన్నాను. ముందు కొట్టేసేయండి, ఎవడి కర్మకు వాడు చస్తాడని ఆ భాష తప్ప అంటే ఇంకేముంది అక్కడ? ఆఖరికి కర్మ సిద్ధాంతం తప్ప ఇంకేం చెప్పారు అంటే ఈ రాష్ట్రాన్ని దాని కర్మకు దాన్ని వదిలేసిన, దాన్ని సమూలంగా నాశనం చేయడానికి అనేక విధానాల్ని ప్రకటించిన భారతీయ జనతా పార్టీ దాని నాయకుడు నరేంద్ర మోడీని మీరు ఏ విధంగా ఆహ్వానించారో అర్థం కావడం లేదు. ఒక కథ గుర్తుకొస్తుంది. ఒక పులి చెప్పిందంట, నేను వెజిటేరియన్ అయినాను, నేను అక్కడికి ఆకులంలో తింటా ఉన్నాను అని. ఆకులలో తింటా అంటే నమ్మే మీలాంటి అమాయకులు ఉంటారు. పోయిన తర్వాత నరేంద్ర మోడీ లాంటి పులివాని చేతిలో మీరేమవుతారో మీరే ఆలోచించుకోవాలి. చాలా బాధాకరమైన సంఘటన. ఈ రాష్ట్రం గురించి ఏమీ మాట్లాడలేదు, ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి ఏం మాట్లాడలేదు. మరోసారి చెప్తా ఉన్నాం, పునర్వ్యవస్థీకరణ చట్టంలోని ప్రధానమైన అంశాలని ముట్టుకున్న పాపాన కూడా పోలేదు. మరి ఏ వెలుగులకి మీ యొక్క ప్రస్థానమో చెప్పాల్సిన అవసరం ఉంది. ఎన్డీఏ ఈ దేశంలో సామాన్య ప్రజలకు వ్యతిరేకం, పేదలకు వ్యతిరేకం, కూలి పని చేసుకునే వాళ్ళకు వ్యతిరేకం. ఎన్ఆర్జీఎస్కి డబ్బులు తగ్గించడం ద్వారా, ఎన్ఆర్జీఎస్ పథకాన్ని సంక్లిష్టంగా మార్చడం ద్వారా పనిని పని దినాలని పేదలకు దూరం చేసిన ఒక్క ఉదాహరణ చాలు. మా హయాంలో కేంద్రీయ విశ్వవిద్యాలయాలు కట్టాం, మోడల్ స్కూల్స్ కట్టాం, కేజీబీ స్కూల్స్ కట్టాం. మీరు చెప్పుకునే మీ నాయకురాలు ఎన్డీఏ, మీ భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి ఒక్క పనైనా చేసింది అడుగుతా ఉన్నాం మేము. అక్కడ ప్రజలకు ఏమైనా మేలు చేసింది అడుగుతా ఉన్నాం. ఈరోజు తిరిగే వన్ నాట్ ఎయిట్లు, వన్ నాట్ ఫోర్లు, ఆ ఫోన్ కాళ్ళు అవన్నీ కూడా ఆఖరికి ఆ రోజున మా ప్రభుత్వాలు ఏర్పాటు చేసినవి. మీరేమైనా చేశారని అడుగుతా ఉన్నాం. మీరు జ్యోతిష్యం చెప్పించుకోండి, ఇటువంటి మాటలు తప్ప.
ఈ రాష్ట్రం గురించి మాట్లాడకుండా పోతే మీరు చప్పట్లు కొడుతున్నారంటే మీరు దేనికి భయపడుతున్నారో మాకు అర్థం కావడం లేదు. ఎన్డీఏ నాయకత్వం కామన్ సివిల్ కోడ్ని, ఎన్డీఏ నాయకత్వం ఈ దేశంలో మైనార్టీని రెండవ తరగతి పౌరులుగా గుర్తించే ఒక కార్యక్రమం. నాలుగు వందల సీట్లు ఇవ్వండి, రాజ్యాంగాన్ని మారుస్తామని ఎన్డీఏ ఎంపీ మాట్లాడుతూ ఉన్నారు. దానికి మీ మద్దతు ఉందని కూడా చెప్పాలి ఆఖరికి ఈ రోజున. కనుక నరేంద్ర మోడీ నాయకత్వంలో పనిచేయడానికి ఇష్టపడ్డ మిమ్మల్ని చూస్తే బాధేస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని చూసి జాలి పడతా ఉన్నారు. ఎన్నికలు ఎన్నికల విజయాల కోసమే ఒప్పందాలైతే.